అందరికీ నమస్కారం. అసలు కుంభమేళా అంటే ఏంటి? ఎందుకు దీనికి ఇంత ప్రత్యేకత? దేశ విదేశాల నుంచి ఎందుకు భక్తులు వచ్చి ఈ కుంభమేళాలో పాల్గొంటారు? కుంభమేళాలు ఎన్ని రకాలుగా జరుపుకుంటారు? దీనికి ఎందుకు ఈసారి యోగి ప్రభుత్వం ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రతిష్టాత్మకంగా దీన్ని నిర్వహిస్తుంది? దీనికి మన ఇతిహాస ఇతిహాసానికి ఏమైనా సంబంధం ఉందా? ఈసారి మహాకుంభమేళకు ఎన్ని కోట్ల మంది రాబోతున్నారు? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe చేసుకోండి. Thank you. ఇక వీడియోలోకి వెళ్తే అసలు ఈ కుంభమేళా అంటే ఏమిటి? కుంభం అంటే కలశం, మేళ అంటే సంస్కృత పదం, సేకరించడం లేదా కలవడం. ఈ రెండు పదాలనే కుంభమేళా అని అంటారు. ఇక కుంభమేళా అనేది హిందూ మతంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ మహా ఉత్సవం నాలుగు ప్రాముఖ్యమైన ప్రదేశాలలో జరుగుతుంది. అవే అలహాబాద్ లోని ప్రయాగరాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయిని. ఈ పండుగలలో భక్తులు పవిత్ర నదుల స్నానం చేయడం ద్వారా తమ పాపాలు తొలగిపోతాయని, మోక్షం పొందవచ్చని నమ్ముతారు. ఇక కుంభమేళా చరిత్రకు వెళ్తే కుంభమేళా యొక్క మూలాలు పురాణాలలో ఉన్నాయి. సముద్ర మదన సమయంలో దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం పోరాడతారు. ఆ యుద్ధంలో నాలుగు చుక్కలు అంటే అమృతం భూమిపై పడ్డాయి. అవే ప్రయాగరాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయినిలో. ఈ ప్రదేశాల్లో కుంభమేళా నిర్వహించబడుతుంది. అప్పటి నుంచి ఈ నాలుగు ప్రదేశాలను పవిత్రమైన స్థలాలుగా భావిస్తున్నారు. దేవతలకు రాక్షసుల మధ్య జరిగిన ఈ యుద్ధం పన్నెండు రోజులు జరిగింది. ఇది మానవులకు అంటే మనకు పన్నెండు సంవత్సరాల కాలం. అందుకే ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుపుకుంటారు. ఈ కాలంలో నదులు అమృతంగా మారతాయని, అందువల్ల స్వచ్ఛత మరియు అమృతం యొక్క సారాంశంతో స్నానం చేయబడుతుంది. ప్రపంచ నలుమూలల నుంచి అనేక మంది యాత్రికులు కుంభమేళా సందర్శిస్తారని చెప్పబడుతుంది. ఇప్పుడు కుంభమేళా ఎన్ని రకాలుగా జరుపుకుంటారో తెలుసుకుందాం. అన్నిటికంటే ముందు అంటే ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళా అంటే ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేదా ప్రయాగరాజ్ లో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళా మాత్రం ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో నిర్వహిస్తారు. ఇలా పన్నెండు కుంభమేళా అంటే ఈ పన్నెండు సార్లు జరిగిన తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలు జరిగిన తర్వాత దీన్ని మహాకుంభమేళా అంటారు. ప్రస్తుతం మనం ఈ రెండు వేల ఇరవై ఐదులో మహాకుంభమేళా జరుపుకుంటాం. అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చేదాన్ని ఇవాళ మనం జరుపుకోబోతున్నాం రెండు వేల ఇరవై ఐదులో. అది జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగబోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు మకరంలోకి ప్రవేశించగానే మహాకుంభం ప్రారంభమవుతుంది. మన హిందూ మత విశ్వాసాల ప్రకారం కూడా మకర సంక్రాంతి పండుగ నుంచి కుంభస్నానం ప్రారంభమవుతుంది. మహాకుంభమేళా స్నానాల తేదీలు కూడా ముందే ప్రకటించడం జరిగింది. అది పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు పుష్య పూర్ణిమ, పద్నాలుగు జనవరి మకర సంక్రాంతి రోజున, అలాగే ఇరవై తొమ్మిది జనవరి మౌని అమావాస్య, మూడు ఫిబ్రవరి వసంత పంచమి, పన్నెండవ ఫిబ్రవరి మాఘ పూర్ణిమ, చివరిగా ఇరవై ఆరు ఫిబ్రవరి మహాశివరాత్రి రోజున కుంభమేళా చివరి పుణ్యస్నానం ఆచరించబడుతుంది. ఈ మేళాలో సాధువులు, యోగులు, అఘోరాలు మరియు ముఖ్యంగా నాగసాధువులు వీరు స్నానం ఆచరించిన తర్వాతే మిగతా భక్తులు స్నానం ఆచరిస్తారు.
కుంభమేళా సామాజిక సాంస్కృతిక వేదికగా నిలుస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్న భక్తులు, గురువులు, యోగులు అందరూ ఒకే చోట కలుసుకుంటారు. ఇది ఇతర విదేశీయులను కూడా ఆకరి ఆకర్షించే ప్రాముఖ్యత కలిగిన పండుగ. కుంభమేళా మూలాలు పురాణాల వరకు వెళ్తుంది. ఇది వేద కాలంలోనే ప్రారంభమైందని భావిస్తారు. ముఖ్యంగా ఈ మేళా యొక్క మూలకథ భాగవత పురాణం, వాయు పురాణం, మహాభారతం, రామాయణం మరియు విష్ణు పురాణం వంటి పురాణాల్లో పేర్కొనబడింది. ప్రస్తుత రూపంలో కుంభమేళాను ప్రాచుర్యం పొందడానికి ఆది శంకరాచార్యుల వారు ఎనిమిదవ శతాబ్దంలో ముఖ్య భూమిక పోషించారు. ఆయన భారతదేశంలోనే హిందూ మత పునర్జీవనానికి కృషి చేశారు. అయితే ఈ కుంభమేళా యొక్క మూలాలు దేవతలు మరియు అసురుల మధ్య జరిగిన సముద్ర మథనంలో సంబంధం కలిగి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరుగుతున్న ఈ మహా కుంభమేళాకు అక్కడి యోగి ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లయితే చేయడం జరిగింది. దీనికోసం కేంద్ర ప్రభుత్వం అలాగే యోగి ప్రభుత్వం ఐదు వేల నుంచి ఆరు వేల కోట్లు ఖర్చు పెడుతున్నట్టు అంచనా. ఇక్కడ భక్తులు దాదాపు నలభై నుంచి యాభై కోట్ల వరకు ఈ పుణ్యస్నానాలు ఆచరిస్తారనే అంచనా ఉంది. దీనికోసం విస్తృతంగా ఏర్పాట్లయితే చేయడం జరిగింది యోగి ప్రభుత్వం ద్వారా. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరుగుతున్న ఈ మహాకుంభమేళాను యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని అన్ని ఏర్పాట్లయితే చేయడం జరిగింది. దీనికోసం కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల నుంచి ఆరు వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు పెడుతున్నట్టు అంచనా. ఇవన్నీ కాకుండా భద్రతా చర్యల కోసం రెండు వేల ఏడు వందల కెమెరాలు, మూడు వందల ఏఐ అధునాతన కెమెరాలు, ఇరవై వేలకు పైగా పోలీసులు పహరాలు, డ్రోన్లతో పర్యవేక్షణ, అలాగే మౌలిక వసతుల కోసం అరవై వేల హెక్టార్లలో కుంభమేళా ప్రాంతం, నాలుగు వేల హెక్టార్లలో భక్తుల కోసం టెంట్ సిటీ, అలాగే ప్రత్యేక రైళ్లు, బస్సులు, పార్కింగ్ స్థలాలు, పోలీస్ కంట్రోల్ రూములు, అబ్జర్వేషన్ రూమ్లు, ఏదన్నా ఎమర్జెన్సీ వస్తే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేలాగా అంబులెన్సులు, హాస్పిటల్ యాభైకి పైగా టెంపరీ హాస్పిటళ్లు, ఇలా వివిధ రకాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు ఒకటి అనుకోవచ్చు, ఎందుకు ఈ యోగి ప్రభుత్వం దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ఈ కుంభమేళాను నిర్వహిస్తుంది అని. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఒకటి మిత్రులారా, ఈ కుంభమేళా ద్వారా యోగి ప్రభుత్వానికి రెండు లక్షల కోట్ల ఆర్థిక లావాదేవీలు జరగనున్నాయి. ఇక్కడ మీరు ఇంకోటి తెలుసుకోవాలి, చిన్న చిన్న హోటళ్లు, చిరు వ్యాపారులు, అలాగే వివిధ రకాల వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ప్రయాణ సౌకర్యాలు విపరీతంగా లాభపడతాయి. దాదాపు కొన్ని లక్షల మందికి తాత్కాలికంగా ఉపాధి కలుగుతుంది. నిన్న మౌని అమావాస్య కావడంతో యూపీలోని ప్రయాగరాజ్ సంగం తీరంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మౌని అమావాస్య సందర్భంగా స్నానం ఆచరించేందుకు మహాకుంభమేళాకు భక్తులు భారీగా తరలి రావడంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. బుధవారం తెల్లవారుజామున జరిగిన ఈ ఘటనలో పదిహేడు మంది మరణించినట్టు తెలుస్తుంది. మరికొందరు గాయపడినట్టు సమాచారం. అయితే మృతుల సంఖ్య, గాయపడిన వారి వివరాలను అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. క్షతగాత్రులను వివిధ ఆసుపత్రులకు తరలిస్తున్నారు. ఎన్ఎస్జీ కమాండర్లు రంగంలోకి దిగి సహాయ చర్యలు చేపట్టారు. మౌని అమావాస్య సందర్భంగా ఎనిమిది నుంచి పది కోట్ల మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా వేసి భారీ భద్రతా ఏర్పాట్లు చేసినా ఊహించని విధంగా ఈ తొక్కిసలాట చేసుకుంది. భక్తుల తాకిడికి బారికేడ్లు విరిగిపోవడంతో ప్రమాదం జరిగినట్టు సమాచారం, ప్రాథమిక సమాచారం. అయితే దీనిలో ఏదైనా కుట్ర కోణం ఉందా లేక సహజంగా జరిగిందా అనేది విచారణలో వెల్లడించాల్సి ఉంది. ఇదైతే కొంచెం బాధాకరంగా అనిపిస్తుంది మిత్రులారా. సో ఇంతే ఫ్రెండ్స్, మీకు మన వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.